Hello friends, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి నేను త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఇది వచ్చేసి మనకి పదిహేను వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీతోనైతే ప్రజెంట్ అయితే అవైలబుల్గా ఉందండి. అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీతో ఈస్ట్ ఫేసింగ్లో ఈ యొక్క ఇల్లు అయితే, అంటే ఈ యొక్క త్రీ బిహెచ్కే అనేది ప్రజెంట్ అయితే మనకి ఈ యొక్క అపార్ట్మెంట్లో అవైలబుల్గా ఉంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చిన మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే కింద కామెంట్ బాక్స్ ఉంటుంది, అక్కడ కూడా కామెంట్ అయితే చేయొచ్చు. ఇది మనకి లొకేషన్ పరంగా చూసుకుంటే నియర్ బిఎన్ రెడ్డి నగర్లో జస్ట్ మెయిన్ రోడ్కి దగ్గరలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. నలభై ఫీట్ల రోడ్డుకి మంచి కమర్షియల్ బిల్డింగ్ అండి ఇది. అంటే కమర్షియల్గా ఈ యొక్క ఫ్లాట్స్ అనేవి ఉంటాయి. మీరు మంచి ఫార్టీ ఫీట్ రోడ్కు ఉండొచ్చు. ఇది మనకి త్రీ బిహెచ్కేతో ప్రెజెంట్ అయితే సేలింగ్కి వచ్చింది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. చాలామంది one B H K, two B H K, three B H K కోసం odppropertiesని అయితే కాంటాక్ట్ అవుతుంటారు కాబట్టి సో దాన్ని దృష్టిలో పెట్టుకొని అయితే మీకు ముందుకు ఈ యొక్క వీడియో అయితే తీసుకొచ్చాను. మీకు ఈ యొక్క త్రీ బిహెచ్కే ఫ్లాట్ కావాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అనేది ఇంకా మాకు రాలేదు కాబట్టి మీకు అయితే అప్డేట్ ఇవ్వలేదు. ఒకవేళ మీకు అవన్నీ డీటెయిల్స్ కావాలనుకుంటే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. నేనైతే తప్పకుండా అయితే అప్డేట్ ఇస్తాను. అపార్ట్మెంట్ మాత్రం చాలా బాగుందండి. బిఎన్ రెడ్డి నగర్ మంచి కాలనీలో అయితే ఈ యొక్క ఇల్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇలా మీ ఇల్లు కూడా సేల్ చేయాలి, పర్చేజ్ చేయాలనుకున్నా మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఈ యొక్క త్రీ బిహెచ్కే సైట్ విజిట్ ఉంటుంది. మీకు ఇల్లు నచ్చితే ఇల్లు పర్చేజ్ చేయొచ్చు. ఇలా మంచి మంచి ఇల్లులు మన దగ్గర అయితే ఉండడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మన వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you. We will meet in the next video. Have a nice day. Let's meet again.